టీడీపీకి షాక్ ఇచ్చిన మహాసేన రాజేష్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాలు చూసినట్లయితే టీడీపీ జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి మహాసేన రాజేష్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. నిజానికి ఆయన అయితే కనుక పి గన్నవరం నుంచి అయితే ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా అయితే తెలుగుదేశం పార్టీ ప్రకటించింది. అయితే ఇప్పుడు ఆయన పోటీ నుంచి తప్పుకుంటానని చెప్తున్నారు. దానికి గల కారణాలు చూస్తే పి గన్నవరం నుంచి టీడీపీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థి మహాసేన రాజేష్ పోటీ నుంచి తప్పుకుంటున్నట్లుగా సోషల్ మీడియా వేదికగా తెలిపారు. ఈ మేరకు మహాసేన మీడియా ద్వారా ఆయన వెల్లడించారు. కుల రక్కసి చేతిలో మరొకసారి బలైపోయాను. జగన్ రెడ్డి గుర్తుపెట్టుకుంటాను. నా కోసం నా పార్టీని, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ని, లోకేష్ని ఎవరిని తిట్టొద్దు. నేనే స్వచ్ఛందంగా తప్పుకుంటానని అయితే స్పష్టం చేశారు. నిజానికి ఈయన్ని అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత చాలామంది అయితే కనుక ఈయనకి ఎలా సీట్ ఇస్తారని చెప్పి సంచలన వ్యాఖ్యలు అయితే చేస్తూ ఉన్నారు. కనీసం పోటీ కూడా చేయనివ్వకుండా ఎంత సెంటిమెంట్ బ్లాక్మెయిల్ పార్టీ మీదకి తీసుకొస్తున్నారని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మహాసేన రాజేష్ వైసీపీ పార్టీపై ఆరోపణలు చేశారు. మా వర్గాలు ఎప్పుడు బాగుపడాలి, ప్రశ్నించేవారు ఉండొద్దు అని వైసీపీపై విమర్శించారు. ప్రశ్నించేవారికి చంద్రబాబు అసెంబ్లీ టికెట్ ఇస్తే పోటీ చేయనివ్వకుండా వ్యవస్థతో అడ్డుకుంటున్నారని చెప్పారు. తనను హిందూ ద్వేషిగా చిత్రీకరిస్తున్నారని, పార్టీకి చెడ్డ పేరు రావద్దని, అందుకే పోటీ నుంచి తప్పుకోవడం మంచిదని చెప్పారు. అయితే గతంలో మహాసేన రాజేష్ హిందుత్వంపై చేసిన కొన్ని వ్యాఖ్యలు అయితే కనుక అప్పుడు సంచలనంగా మారే ఆ వీడియోల్ని ఇప్పుడు వైరల్ చేస్తూ రాజేష్ని అయితే హిందూ ద్వేషిగా చిత్రీకరిస్తున్నారు. సో దానివల్ల టీడీపీని కూడా చాలామంది వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. కాబట్టి ఎవరిని ఏమి అనొద్దు, నేనే పార్టీ నుంచి తప్పుకుంటాను, అంటే పోటీ నుంచి తప్పుకుంటానని స్వచ్ఛందంగా ఆయన అయితే ప్రకటించారు. దీనిపై మరి టీడీపీ ఎలా స్పందిస్తుంది అనేది అయితే చూడాల్సి ఉంది.